జిల్లాలో ప్రభుత్వ హాస్పిటల్లో పనిచేసినటువంటి శానిటేషన్ కార్మికులు ఈరోజు సమ్మెలో కూర్చున్నారు. సమ్మె కూడా విజయవంతంగా జరుగుతుంది. పాడేరు ప్రభుత్వ ఆసుపత్రి, అదేవిధంగా మెడికల్ కాలేజీలో పనిచేసే వాళ్ళు, Chintapalli area hospital, Munchingiputtu area hospital, అదేవిధంగా అరకు ఏరియా హాస్పిటల్లో పనిచేసినటువంటి కార్మికులందరూ ఈరోజు రోడ్డెక్కి పెద్ద ఎత్తున ఆందోళన చేస్తున్నారు. దీనికి ముఖ్య కారణం ఏదైతే హాస్పిటల్ నిర్వహణ ఉన్నటువంటి కాంట్రాక్ట్ ఉన్నాడో కాంట్రాక్ట్ వైఖరి సరిగ్గా లేకపోవడం వల్ల ఈరోజు కార్మికులు రోడ్డు ఎక్కాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే 2024లో ప్రభుత్వం శానిటేషన్ కార్మికులందరికీ కూడా 18,600 రూపాయలు జీతం ఇవ్వాలి అని చెప్పి జీవో విడుదల చేసింది. నేటికి సంవత్సరం గడుస్తున్నా ఈ జీవోను అమలు చేయలేదు. అతి తక్కువ వేతనాలతో ఈరోజు వీళ్ళ చేత పనులు చేయిస్తున్నాడు. అదేవిధంగా వేతనాలు సక్రమంగా రావు, ప్రతి నెల రావు. ఇప్పుడు కూడా బకాయి ఉంది. 3 నెలలకు ఒకసారి, 4 నెలలకు ఒకసారి, కొంతమంది ఒకసారి పడతాయి, కొంతమంది తర్వాత పడతాయి. ఇలా అనేక రకాలైన వేతనాలు చెల్లించడంలో ఇబ్బందులు ఉన్నాయి. అదేవిధంగా పిఎఫ్ సమస్య చాలా తీవ్రంగా ఉంది. అసలు ఆయన వాటా కడుతున్నాడో లేదు, వీళ్ళు వాటా కట్ చేస్తున్నాడో తెలియదు, ఇలా కన్ఫ్యూజ్గా ఉంది. ఈ మాట్లాడదాం రండి అంటే ఆయన రావట్లేదు. అందుకోసం ఇవే సమస్యలు కాకుండా డ్యూటీ చార్ట్ ఇవ్వాలి. ఏ అయితే శానిటేషన్ వర్కర్ ఉన్నారో అదే పని వాళ్ళతో చేయించాలని చెప్పేసి మేము అదనపు పనులు అప్పచెప్పేస్తున్నారు. పని భారం పెరిగిపోతుంది, పని భారం పెరుగుతుంది, జీతాలు సరిపోవట్లేదు, ధరలు అయితే విపరీతంగా పెరుగుతున్నాయి. జీతాలు మీరు ప్రభుత్వం ఇచ్చినటువంటి జీవోను అమలు చేయమని చెప్పేసి మేము అడుగుతున్నాం. అదేవిధంగా ప్రతి నెల కూడా మొదటి వారంలోనే జీతాలు చెల్లించాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. వీళ్ళు గ్రూప్ ఇన్సూరెన్స్ ఇవ్వాలి, ఈఎస్ఐ కార్డులు ఇవ్వాలి, ఈ రకమైనటువంటి సౌకర్యాలు ఇవ్వాలని చెప్పేసి మేము ప్రధానమైన డిమాండ్లతో ఈరోజు సమ్మె చేయడం జరుగుతుంది. గత్యంతరం లేని పరిస్థితిలో, తప్పని పరిస్థితిలో కూడా ఈరోజు సమ్మెకి రావడం జరిగింది. ఎందుకంటే ఎమర్జెన్సీ, ఈరోజు పేషెంట్లు లోపల ఉన్నారు, వాళ్ళకి పరిశుభ్రంగా ఉండాలి. అదంతా శుభ్రంగా ఉండాలంటే శానిటేషన్ వర్కర్లు నీట్గా పనిచేయాలి. ఈరోజు పని బంద్ చేసి ఈరోజు బయటకు రావడం అంటే ఖచ్చితంగా కాంట్రాక్ట్ వల్లే ఇది జరుగుతుంది. ఖచ్చితంగా కాంట్రాక్ట్ రావాలి, చర్చించాలని చెప్పేసి ఈరోజు మేము డిమాండ్ చేస్తాం. లేదంటే సమ్మె ఈ రోజే మొదలుపెట్టాం, ఈ సమ్మెను ఉధృతం చేస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది. నెల రోజుల ముందు సమ్మె నోటీసు కాంట్రాక్ట్కి ఇచ్చాం, ప్రభుత్వ ఉన్నతాధికారులకు ఇచ్చాం, కలెక్టర్ గారికి ఇచ్చాం, పిఓ గారికి ఇచ్చాం, మొత్తం ప్రజాప్రతినిధులకి, ఎమ్మెల్యే పాడేరు ఎమ్మెల్యే గారికి ఇచ్చాం, అరకు ఎమ్మెల్యే గారికి కూడా ఇచ్చాం. ఎందుకంటే ఎమ్మెల్యే గారు ఇక్కడ గౌరవ అతిథిగా ఉన్నారు హాస్పిటల్కి సంబంధించి, కాబట్టి అందరికీ ఇచ్చాం. కానీ ఎవరు కూడా ఈరోజు పట్టించుకోలేదు. తప్పని పరిస్థితుల్లో ఈరోజు మేము ఈ సమ్మెకి దిగడం జరిగింది. న్యాయమైన డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. ఇప్పటికైనా ఉన్నతాధికారులు దృష్టిలో పెట్టుకుని కాంట్రాక్ట్ను రప్పించి కార్మిక నాయకులతోని వారి సమక్షంలో చర్చలు జరిపి ఆ డిమాండ్లు పరిష్కారం చేయాలి. 2024లో పెంచిన జీవోని అమలు చేసి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎరియర్స్ ఇవ్వాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం.
గొల్లూరు రఘురాము. నేను అరకువేలి ఏరియా హాస్పిటల్ శానిటేషన్ వర్కర్గా పనిచేస్తున్నాను. అలాగే మా సమస్యల కోసం అనేసి ఇన్నాళ్ళ నుంచి కలెక్టర్ గారికి, అలాగే పెద్దలు సూపరింటెండెంట్ గారికి, అలాగే శాసనసభ్యులు ఎమ్మెల్యే గారికి అందరికీ మా సమస్యల కోసము వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కానీ వాళ్ళు ఎటువంటి స్పందన అయితే చూపించట్లేదు. అందుకనేసి మా సమస్యలు పరిష్కారం కోసం అనేసి మనం అందరికీ సమ్మె నోటీసులు ఇచ్చినాం. అలాగే మా సమస్యల పరిష్కారం కోసం, సమస్యల పరిష్కారం జరగట్లేదు కాబట్టి మనం ఈ రకంగా అయినా సరే ఆఖరేస్తాం, సమ్మెలో కూర్చుంటేనే వాళ్ళు దిగి వచ్చి మా సమస్యల్ని పరిష్కరిస్తారనేసి మేము ఈ రకంగా సమ్మె చేయడం జరుగుతుంది. వాళ్ళు రాని ఎడల మరి ఈ సమ్మెను మరింత ఉద్రిక్తత చేస్తామనేసి ఈ సమ్మె ముఖంగా తెలియజేస్తున్నాం. హాస్పిటల్లో 80 మంది శానిటేషన్ కార్మికులు, అలాగే ముంచింగిపుట్టు ఏరియా హాస్పిటల్లో 9 మంది, అలాగే చింతపల్లి ఏరియా హాస్పిటల్లో 12 మంది, మరి అరకువేలి ఏరియా హాస్పిటల్లో 40 మంది, మెడికల్ కాలేజీ 18 మంది. మన ఈ ఐదు ఏజెన్సీ ఐదు ఏరియా హాస్పిటల్ నుంచి అందరూ సమ్మె దిగడం జరిగింది. మా పరిష్కారం కోసం ఖచ్చితంగా మరి ఆయన దిగి వచ్చి మాతో చర్చించి మా ఈ సమస్యల్ని పరిష్కారం చేయించాలి.
బట్టి పని చేస్తున్నాం కానీ ఎప్పుడు మా జీతాల కోసము మేము ఎప్పుడు బాధపడి ఉంటున్నాము. జీతాలు పెరిగిందే అని అంటున్నారే కానీ పెరిగిన జీతం మాకు అసలు ఇవ్వలేదు. జీవో అయితే ఇది రిలీజ్ అయింది, ఇది అది అంటున్నారు. ఎప్పుడు కూడా ఇంత పని చేస్తున్నాము కానీ 3 నెలల పూర్తి అయిపోతే 4 నెలలు వచ్చిందంటే ఒక్క నెల జీతాలే మేము బతిలాడి బతిలాడి అడిగితేనే తప్ప మాకు ఇవ్వటం లేదు. మాకు అయితే పని ఎక్కువ అయిపోతుంది కానీ మాకు జీతాలు మా సంస్కారం అది అంతా అవ్వటం లేదు. ఈ ప్రతి ఒక్కరికి మేము నోటీస్ ఇచ్చాం నెల రోజుల కిందట సమ్మె చేస్తామంటే ఏ కాంట్రాక్ట్ రాలేదు ముందుకి, ఎవరు కూడా మా పరిష్కారం ఏది చేయటం లేదు. అందుకని మేము